హలో అండి, నమస్తే. ఇంతకు ముందు వీడియోలో సగం వరకు ఇక్కడ వరకే చూపించి వీడియో ఆపేసాను కదా. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చూడండి, ఎలా డిజైన్ వేసాను అన్నది మార్చి ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది దసరాకి కొత్త మోడలు వర్క్, ఇది ట్రెండింగ్ ఇప్పుడు ఈ వర్క్ అయితే కట్ వర్క్ ఇలా డిజైన్ అయితే ఫుల్ నడుస్తుంది. తప్పకుండా మీరు ఇంట్లోనే ఈజీగా వేసేసుకోవచ్చు. ఓన్లీ చేత్తోనే కుడుతున్నాను. లాస్ట్ వరకు అయితే చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం అన్నిటినీ స్టోన్స్ అతికించేసుకోవాలి. ఈ ఆప్షన్ వేసాం కదా, లైన్స్కి వైట్, వైట్ స్టోన్స్కి వైటు, గోల్డ్ స్టోన్స్కి గోల్డ్ అయితే ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు సగం సగం కాలేదు కానీ చూడండి ఎంత మంచి లుక్ వస్తుందో. ఇంకా ఫుల్ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ కొంచెం చేంజ్ చేశాను నేను. ఇక్కడ రెండు లైన్లు అయితే ఫస్ట్ వేసుకోవాలి. ఇలా రెండు లైన్లు వేసి కాడ కుట్టు అయితే కుట్టుకుంటున్నాను. రెండు లైన్లు ఈ డిజైన్ చుట్టూ ఒకేలా వచ్చే విధంగా చూసుకోవాలి మనము. ఇలా మార్కింగ్ వేసేటప్పుడే రౌండ్గా నెక్ రౌండ్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒక 4 వరుసలు అయితే దారం వేసాను నేను. 4 వరుసలు దారం వేసుకొని కాడకుట్టు అయితే కుట్టేసుకోవాలి. చాలా ఈజీ, అంత చేత్తోనే ఈజీగా ఒక్క రోజులో మనం హెవీ బ్లౌజ్ డిజైన్ వేసేసుకోవచ్చు. ఒకవేళ వీలు కానప్పుడు రెండో రోజు వరకైనా ఉంటుంది వేసుకోవచ్చు. 2 రోజులకైతే కంప్లీట్ అయిపోతుంది. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఈజీగా మీరు కూడా ఈ దసరాకైతే కొత్త మోడల్ వర్క్ అనేది వేసుకోండి. ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. ఇలా కాడకుట్టు అయితే కుట్టేసుకోవాలి. 4 వరుసల దారం అయితే ఇలా కొంచెం దొడ్డుగా కనిపిస్తుంది. 2 వరుసలు వేస్తే అంతగా కనిపించదు. 4 వరుసల దారం ఇలా వేసి 2 లైన్లు అయితే నేను కాడకుట్టు అనేది కుడుతున్నాను. మనం కుట్టేటప్పుడే మార్కింగ్ వేసుకొని కొంచెం నిదానంగా చూసుకుంటూ ఒకేలా వచ్చే విధంగా వేసుకోవాలి. కొంచెం ఫ్రేము ఊరికే ఫిట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే టైట్గా ఉండి మనకి ముడతలు రాకుండా ఉగ్గులు రాకుండా ఉంటుంది. ఒక లైన్ వేసిన తర్వాత రెండో లైన్ కూడా పక్కనే ఆనించి వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి దూరం దూరం వేసుకోకూడదు, అప్పుడు మనకి డిజైన్ అనేది అంత అందంగా కనిపించదు. అందుకని 2 లైన్లు ఇలా పక్క పక్కన వేసుకోవాలి. ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్నాను 2 లైన్లు వచ్చే విధంగా. చాలా అందంగా అంటే అందంగా ఉంటుంది చూడండి. ఇప్పుడైనా కానీ మంచి లుక్ అయితే వచ్చింది. ఇప్పుడు చిన్నగా రౌండ్ రౌండ్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అంత చిన్న సున్నాల్లాగా మార్కింగ్ వేసుకోవాలి.
ఫస్ట్ అయితే ఇలా వేసాను, అలా మంచిగా నాకు నచ్చక ఇప్పుడైతే ఇలా రౌండ్ రౌండ్గా అయితే వేస్తున్నాను. అదే కొంచెం చేంజ్ చేద్దాం అనుకున్నా కదా, ఈ సున్నాల్లాగా అయితే వేద్దామని హోల్స్ లాగా వేసి ఈ ఇలా ఒక రౌండ్ చుట్టి పక్కన కూడా సేమ్ మనము ఎంత గ్యాప్ ఇచ్చి రౌండ్ వేసుకున్నాం అనేది చూసుకోవాలి. ఇప్పుడు దీనికి సూది కిందగా దించి పైనుంచి మళ్ళీ కాడకుట్టు అనేది రౌండ్గా వేసేసుకోవాలి. కష్టం ఏమి ఉండదండి, ఈజీగా వేసేసుకోవచ్చు. మనం ఎక్కడ సూది తీసామో అక్కడ గుచ్చితే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా అయితే వస్తుంది. ఇలా మనం ఎక్కడ సూది దించామో మళ్ళీ అక్కడ నుంచే పైకి తీసేసుకోవాలి. అప్పుడే కాడకుట్టు అనేది నీట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఫస్ట్ కొంచెం నిదానంగా కుట్టి మార్కింగ్ అయితే ఒకేలా వేసుకోవాలండి, అప్పుడే మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ పెద్దగా అదే హోల్ అయితే ఒకేలా వేసుకోవాలి. వేసుకుంటే మార్కింగు మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. మళ్ళీ ఫ్రేమ్ కూడా కొంచెం ఫిట్ అయ్యేటట్టు చూసుకోవాలి. బ్లౌజు కొంచెం దగ్గరకు అయ్యిందనుకో ముడతలు ముడతలు పడుతుంది. కాబట్టి కొంచెం ఊరికే ఫిట్ చేసుకొని ఇలా కుట్టేసుకుంటే ఆ ముడతలు ముడతలు పడకుండా వెనక మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసుకున్నట్టే కనిపిస్తుంది. కావాలంటే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా అయితే కుట్టు వేసుకోవాలి. కాడ కుట్టు మొత్తం కాడ కుట్టేనండి, ఇంకేం కుట్టు యూజ్ చేస్తలేను. ఇప్పుడు దారం కిందకి దించేసుకొని సూది ఇలా సూది కిందకి దించి మళ్ళీ పైనుంచి తీసి ఇలా పక్క పక్కన ఒకేలా వచ్చే విధంగా వేసేసుకోవాలి. చాలా ఈజీ అంటే చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలాగైనా కానీ బయట మనం ఇచ్చామంటే 2000 రూపీస్ తీసుకుంటారు. మనకైతే ఇప్పుడు 150 వరకు అయితే ఖర్చు అవుతుంది అనుకుంటా, 150. నేను తెచ్చిన మెటీరియల్ ఎంత అంటే చూడండి, ఇలా ఇప్పుడు రౌండ్ మొత్తం వేసుకున్నాం కదా, ఇలా చిన్నగా అటు ఇటు చిన్న లీఫ్ వచ్చే విధంగా మళ్ళీ ఒక కాడ కుట్టు ఒక వరుస కుట్టి చిన్న ఫ్లవర్స్ వచ్చేలాగా చివరికైతే వేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చేసే విధంగా ఇలా ఫ్లవర్స్ వచ్చే విధంగా వేసుకోవాలి. ఇలా ఇలా అక్కడికక్కడే చిన్న ఫ్లవర్స్ వచ్చే విధంగా, పెద్దగా చిన్నగా కాకుండా ఒకే విధంగా వచ్చేటట్టు చూసుకొని, ఇది కాడ కుట్టు కాదు, పైనుంచి కింద నుంచి మనం ఫ్లవర్స్ వచ్చే విధంగా మనమే ఆకారం తీసేసుకోవాలి, డిజైన్ తీసుకోవాలి. ఈ లీఫ్ కూడా అలానే సెంటర్లో కొంచెం కాడ కుట్టు ఇలా కుట్టి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చూపిస్తాను చూడండి. అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు రౌండ్ చుట్టాం కదా, రౌండ్ చుట్టిన సెంటర్లో నుంచి అయితే మనం ఇప్పుడు తీసేసుకోవాలి కాడకుట్టు అనేది. సైడ్లకి తీయద్దు, ఏ హోల్ తిన్నా అది ఇప్పుడు రౌండ్గా చుట్టాం కదా, దాన్ని తిన్నగా తీస్తేనే మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. మీరే చూడండి, చేత్తోనే కుడుతున్నాను, ఎంత అందంగా వచ్చిందో. ఇలా ఒక 2 సార్లు కాడ కుట్టు కుట్టి కిందకి దించేయాలి. కిందకి దించిన తర్వాత ఒక సైడ్కి చూడండి ఇలా కుట్టే విధంగా ఒక చిన్నగా లీఫ్ వచ్చే విధంగా రెండు సైడ్లు ఇలా తీసేసుకోవాలి. రెండేసి రెండేసి సార్లు కింద నుంచి పైకి తీసామంటే ఆ చిన్న లీఫ్లా వస్తుంది. ఇలా అటు సైడ్ ఒక 2 సార్లు, ఇటు సైడ్ ఒక 2 సార్లు తీసిన తర్వాత సెంటర్ నుంచి మళ్ళీ ఒక్కసారి కాడ కుట్టు తీసి మళ్ళీ మళ్ళీ పైకి కొంచెం ఫ్లవర్స్ వచ్చే విధంగా ఇలానే కుట్టుకోవాలి. అంతే, ఎంతో అందంగా డిజైన్ రెడీ చేసుకోవచ్చు మనమే. ఇలా ఒక్కసారి సెంటర్లో నుంచి కాడ కుట్టు కుట్టే విధంగా తీసుకొని ఈ చిన్న ఫ్లవర్స్ వచ్చేలాగా చుట్టూ తీసేసుకోవాలి. కిందకి సూది పెట్టి మళ్ళీ పైనుంచి తీస్తే మనకి ఫ్లవర్స్ లాగా ఒక 5 సార్లు తీసామంటే ఫ్లవర్లా వస్తుంది. చూడండి, ఇలా ఒకటి, మళ్ళీ ఇంకొకసారి తీసి ఒకే విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి సూది. అంటే ఇప్పుడు పైన చిన్నగా ఫ్లవర్లా వేస్తున్నాం కదా, ఆ వేసేది ఏంటంటే ఒకేలా వచ్చే విధంగా చూసుకోవాలి. హెచ్చు తగ్గులు రాకుండా, చిన్నగా పెద్దగా కాకుండా ఒకేలా వచ్చే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను వరాసుగా ఒకేలా ఉన్నాయి, అలానే వేసుకోవాలి. హెచ్చు తగ్గులు వేస్తే అంత నీట్గా మనకు బ్లౌజ్ అనేది అయితే వర్క్ కనిపించదు. ఇలా అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత స్టోన్స్ అయితే అతికించుకుంటున్నా. ఆ స్టోన్స్ ఎలా అతికించాను అన్నది చూడండి. ఈ స్టోన్స్ వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి 10 రూపీస్ అండి ప్యాకెట్. అంటే వేరే హోల్సేల్ షాప్కి వెళ్తే 10 ఉంటుంది, బయట కొన్నామంటే 20 ఉంటుంది ప్యాకెట్, తులం అన్నట్టు. ఇలా మొత్తం వేసుకోవాలి. వైట్ స్టోన్స్ ఏమో తులము 10 రూపీసు, గోల్డ్ది కూడా 10, గమ్ము 30 రూపీసు.
సిల్క్ థ్రెడ్ ఈ 20 రూపీస్ ఉంటుంది ఒకట, 15 రూపీస్ ఉంటుంది ఒక్కొక్క దగ్గర. మొత్తం వచ్చేసి 100కి అయితే అయిపోతుంది. ఎందుకంటే హ్యాండ్స్ ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా ఉంది కదా. ఇలా చూడండి, మొత్తము స్టోన్స్ అతికించితే ఎంత లుక్ వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వైట్ స్టోన్స్ అయితే ఇలా ఒక లైన్ హోల్స్ పెట్టాం కదా, ఆ హోల్స్ మొత్తం వైట్ స్టోన్స్ అయితే అతికించుతున్నాను. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఫ్లవర్స్లా, అవి అతికించుకున్న వెంటనే అందంగా అయితే కనిపిస్తాయి, బాగా లుక్ వస్తుంది, హెవీ లుక్. ఇప్పుడు ఈ చివర్ల చిన్న ఫ్లవర్స్ చెట్టులా పెట్టాం కదా, వీటికి గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే అంటించుతున్నాను. వీటికి గోల్డ్ స్టోన్స్, ఈ సెంటర్లో వైట్ స్టోన్స్. చాలా చాలా అంటే బాగా వచ్చిందండి. లుక్ అయితే సూపర్ ఉన్నది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. చూడండి, ఫ్రేము తీసేసిన తర్వాత మనకి ముడతలు ముడతల్లాగా ఉండదు, ఎందుకంటే కొంచెం టైట్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రేము లూజ్ అవుతుంటే అప్పుడే మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చినట్టు బ్లౌజ్ అనేది లూజ్ కాదు, ముడతలు ముడతలు కాదు, దగ్గరికి పోదు, డిజైన్ అనేది వేరే అంటే ముడతలుగా రాదు, నీట్గా స్టిఫ్గా ఉంది చూడండి. మనం ఫ్రేమ్ అనేది కొంచెము మంచిగా ఫిట్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు నేను ఒక గోల్డ్ స్టోన్స్ కొంచెం పెద్ద సైజు ఫ్లవర్స్లో ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చాయి అన్నాను కదా, అవి ఇక్కడైతే యూజ్ చేస్తున్నాను. అంటే మన ఇష్టం, మనకి ఇవి పెద్ద సైజు కొంచెం ఇవి అతికించితే బాగా లుక్ వస్తుందని అక్కడక్కడైతే గమ్ పట్టి అతికించుతున్నాను. తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. వీడియో కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే మొత్తం అతికించుకున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా ఉన్నది. చూసిన వారందరూ చాలా బాగుంది అంటున్నారు. మీరు కూడా ఈ దసరాకి మీ చేత్తోనే కుట్టుకోవచ్చు. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కడ మనం డిజైన్ వేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఇప్పుడు మనము ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇస్తే వాళ్ళే మొత్తం వేసిస్తారు కదా బ్లౌజులో ఏవి ఎక్కడ ఉంచాలనేది. అలానే నేను కూడా హ్యాండ్స్ ఎటు సైడ్ వేస్తే మనకు సెట్ అవుతుంది, అంటే మనం కుట్టుకుంటాం కదా, కుట్టుకునేటప్పుడు ఎటు సైడ్ ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. Thanks for watching. చాలా అందంగా అంటే అందంగా ఉంది.